మేడ్చల్ మల్కాజిగిరి జిల్లాలో జగన్ గూడలో ఇల్లు అద్దెకు కావాలని వచ్చి మోసం చేసిన నిందితులను పోలీసులు అరెస్టు చేశారు. చెవ్వ రాములమ్మ ఆరుబయట కూర్చొని ఉన్న సమయంలో అటుగా వచ్చిన నరసింహ, జ్యోతి దంపతులు ఇల్లు అద్దెకు కావాలని అడగగా ఇంటి ఎదురుగా మరొక వ్యక్తి ఇల్లు అద్దెకు ఇప్పించింది. ఊరూరికి తిరిగి ఫినాయిల్ విక్రయిస్తుంటారని ఆమెకు తెలిపారు. వీరికి ముగ్గురు సంతానం ఉండగా ఈ నెల 23వ తేదీన కూతురు పుట్టినరోజు ఉందని రాములమ్మను ఇంటికి పిలిచారు. అనంతరం మద్యం తాగాలని బలవంతంగా నోట్లో పోశారు. అనంతరం మెడకు తాడుతో ఉరిపెట్టారు. అపస్మారక స్థితిలోకి వెళ్లాక మెడలో ఉన్న 7 తులాల బంగారు ఆభరణాలు, 30 తులాల వెండి ఆభరణాలను దుండగులు ఎత్తుకెళ్లారు. స్థానికులు గమనించి వృద్ధురాలిని ఆసుపత్రికి తరలించారు. ఈ మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు నిందితులను అదుపులోకి తీసుకుని విచారించగా చోరీకి పాల్పడినట్లు ఒప్పుకున్నారని పోలీసులు తెలిపారు.
Within no time, within 2 రోజులు, 3 రోజులు, 4 రోజుల వ్యవధిలోనే డిటెక్ట్ చేయడం జరిగింది. ఇటు సీసీ కెమెరాల సహకారము, టెక్నికల్ సపోర్టు, హ్యూమన్ ఇంటెలిజెన్స్ అన్నింటినీ కూడా దీన్ని డిటెక్ట్ చేయడం జరిగింది. కాబట్టి వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నా. ఇట్లాంటి నేరస్తులకి శిక్ష పడకపోతే కూడా వీళ్ళు బయట తిరిగినా కూడా ఇక చాలా మందికి సమాజానికి హాని కలిగిస్తారు. కాబట్టి ప్రజలు కూడా ఎవరైనా కొత్త వ్యక్తులు వచ్చినప్పుడు ప్రీవియస్ చరిత్రను కూడా తెలుసుకోవాలి. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఎవరి ద్వారా వచ్చారు, ఎందుకు వచ్చారు, ఏం చేస్తారు అనే దాంట్లో చూసుకొని వారికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.